హాయ్ అండి, నమస్తే కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం గతంలో 85 నుంచి 90 రోజుల వరకు కూడా షెడ్యూల్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈరోజు 90 నుంచి 120 రోజుల వరకు 6 రకాల స్ప్రేయింగ్లు అయితే షెడ్యూల్స్ అయితే మీకైతే అందించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి కాయమచ్చని కంట్రోల్ చేసే విధంగా, గడ్డుపోతని గండుపోతని మనం కంట్రోల్ చేసే విధంగా, దాంతోపాటు మనం క్రాప్ సెట్టింగ్ చేసే విధంగా ఎర్రనల్లిని, త్రిప్స్ని, మైట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ షెడ్యూల్ అయితే మీకైతే రాయడం అయితే జరిగింది. కాబట్టి సో మనం గతంలో ఎప్పుడు కూడా మిరపకి సంబంధించిన వీడియోస్ ఎవరు కూడా చేయనప్పటి నుంచి ఒక కొత్త రకం తరహాలో నేను ప్రాక్టికల్గా చెక్ చేసి ఏదైతే కాంబినేషన్లో స్ప్రేయింగ్స్ పనిచేస్తున్నాయి, ఎలాంటి రిజల్ట్ ఉంటున్నాయి, ఏ దిశగా మనం ఒక అడుగు ముందుకేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఎప్పుడైతే వీడియోస్ చేసుకుంటూ వస్తున్నానో ప్రతిరోజు కూడా మీరు ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చారు. సో అదే ఎంకరేజ్మెంట్తో మీరు కొనసాగిస్తే నేను కూడా మంచి కంటెంట్తో మంచి వీడియోస్తో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఈ వీడియోని సేవ్ చేసుకొని పెట్టుకోండి. దాంతోపాటు ఆ కాంబినేషన్స్ ఎప్పుడన్నా డౌట్ వస్తే ఎంత ఎంఎల్ వాడాలి, ఏం చేయాలి అనేది కూడా మీరు కనుక ఉపయోగపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ రకమైన స్ప్రేయింగ్లు చేస్తే ఇక్కడ 30 రోజుల వరకు కూడా మళ్ళీ కూడా మన తోటని కాపాడుకొని మంచి అడుగుని ముందుకేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తే నాకు కూడా సపోర్ట్ చేస్తారనే ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే, ఎవరైతే 90 నుంచి 100 రోజుల వ్యవధిలో ఉన్నారో ఈ షెడ్యూల్ ఖచ్చితంగా కూడా ఫాలో అవ్వచ్చు. దాంతోపాటు ఒక 10 రోజులు అటు ఇటు ఉన్నా కానీ ఇబ్బంది ఏం లేదు. సో 80 రోజుల నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు, లేదంటే కనుక 100 రోజుల నుంచి అయినా కానీ ఖచ్చితంగా కూడా స్టార్ట్ చేసే షెడ్యూల్ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా కూడా ఈ షెడ్యూలు. సో ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ వచ్చేసరికి మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఫస్ట్ది ఏంటిది అంటే కాయమచ్చ. సో కాయమచ్చ ఈ టైంలో కనుక మనకి గతంలో పడిన కాయని కనుక మనం కంట్రోల్ చేయలేకపోతే మచ్చకి గురైతే కనుక తాలుగాయ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మంచు లేదంటే కనుక ఇప్పుడు పడుతున్న వర్షానికి కొంచెం ఏదన్నా తాలు అవ్వకుండా కాపాడుకోవాలంటే కనుక 2 స్ప్రేయింగ్లు అయితే నేను ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవి కాయమచ్చ ఉంటే స్ప్రే చేసుకోండి. సో ఎక్కడన్నా మీరు షెడ్యూల్లో కనుక ఒక రోజు గ్యాప్ ఇచ్చి దాని తర్వాత కనుక మీరు ఇది స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. సో అదే వచ్చేసరికి టాటా కంపెనీ వాళ్ళది ఎర్గాన్ అనేది 250 ml, దాంట్లో వచ్చేసరికి రోకో థయోఫినైట్ మిథైల్ అనేది రోకో అనేది ఒక 250 గ్రాములు. ఈ రెండు మిక్స్ చేసి కొడితే కనుక మీకు ఎక్కువగా రిజల్ట్ అయితే కనుక కాయమచ్చకు అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇది కాయమచ్చకి కొట్టేటప్పుడు ఎప్పుడైతే ఎక్కువగా మనకి కాయల మీద కూడా పడే విధంగా స్ప్రేయింగ్ అనేది జరిగినప్పుడు మాత్రమే మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో మరొక స్ప్రే వచ్చేసరికి ఇది కొట్టిన తర్వాత వారం రోజుల గ్యాప్లో కనుక మరొక స్ప్రేకి వెళ్తే కనుక ఎప్పుడైతే కాటుక మచ్చ మనకి కాయమచ్చ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో మనకి నల్లగా మసిలాగా కాయల మీద ఎప్పుడైతే ఏర్పడిందో, చుక్కలాగా ఏర్పడిందో అలాంటి దాన్ని మనం కంట్రోల్ చేయాలి అనుకుంటే కనుక మరొక మంచి స్ప్రేయింగ్ వచ్చేసరికి జమీర్. మనకి అదామా కంపెనీ వాళ్ళది జమీర్ అనేది ఒక 300 ml ఒక ఎకరానికి, అంటే 3 ఎకరాలకి 1 లీటర్ చొప్పున కనుక స్ప్రే చేస్తే చాలా బాగుంటుంది జమీరు. దీనివల్ల కాయ అనేది షైనింగ్ పెరుగుతుంది. సో మనకి మెరుపు శాతం అనేది ఎక్కువగా పెరగడానికి మాత్రమే కాయ దశలో ఉన్నప్పుడు కనుక 1కి 2 సార్లు కనుక ఏదన్నా జమీర్ కనుక స్ప్రే చేసుకుంటే మంచి క్వాలిటీతో మనకి తోట అయితే కనుక కొనసాగడం అయితే జరుగుతుంది. ఎప్పుడైతే కాయ మనకి మసిలాగా ఏర్పడుతుంది, సో నల్లగా ఎప్పుడైతే కాయ మీద చుక్కలాగా ఏర్పడి పడుతున్నప్పుడు జమీర్లో గనక బావిష్ణ అనేది ఒక 250 నుంచి 300 గ్రాములు గనక బావిష్ని కలిపి కొడితే ఎప్పుడైతే ఈ నలుపుగా ఒక వ్యాధిలాగా ఒక కాయ నుంచి ఒక కాయకి వ్యాప్తి చెందుతా ఉన్న బ్యాక్టీరియా అనేది చాలా వరకు కూడా ఇక్కడ కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఈ రెండు స్ప్రేయింగ్లు చేస్తే చాలా వరకు కూడా మీకు కాయమచ్చ అనేది కంట్రోల్ అవ్వడం అయితే కనుక జరుగుతుంది. సో ఇది కూడా మనం భూమి నుంచి ఇచ్చే ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకోవాలి. సో భూమి నుంచి ఇచ్చే ఫెర్టిలైజర్ అనేది ఇక్కడ చాలా వరకు కూడా 10-26 ప్రతి ఒక్క రైతు కూడా 80 నుంచి 90 రోజుల వరకు కూడా ఇచ్చి ఉంటాం. కాబట్టి ఇక్కడ పరిస్థితులను బట్టి మనం అంటే దోమని నల్లి ఎక్కువగా సకింగ్ చేస్తుంది అనుకున్నప్పుడు కొంచెం మందు కట్టల డోసేజ్ అనేది తగ్గించుకుంటూ కట్ట నుంచి కట్టన్నర వరకు కూడా ఎప్పుడైతే తడి పెట్టారో అక్కడ 28 28 ఒక కట్టన్నర, దాంట్లో కాల్షియం నైట్రేట్ అనేది చాలామంది కాల్షియం నైట్రేట్ అనేది ఇవ్వరు. సో కాల్షియం నైట్రేట్ ఇవ్వకపోతే కాయ బరువు కానీ కాయ క్వాలిటీ కానీ చాలా వరకు కూడా తగ్గిపోద్ది. ఎప్పుడైతే కాల్షియం నైట్రేట్ అనేది ఇచ్చామో కాయ అనేది లెంత్ పెరిగిద్ది, బరువు పెరిగిద్ది, చెట్టు కూడా నలుపుగా కొనసాగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ కాల్షియం నైట్రేట్ ముడత లేని సమయంలో మాత్రమే మనం భూమిలో అందించుకోవాలి. ముడతకి స్ప్రే చేసిన తర్వాత కొంచెం తేట పడింది అనుకున్నప్పుడు మాత్రమే మనం కాల్షియం నైట్రేట్ ఇవ్వాలి. ఒకవేళ కాల్షియం నైట్రేట్ ఇచ్చే టైంలో బాగా ముడుతుంది, తర్వాత మందు కొట్టి తిప్పుదాం అనుకొని కాల్షియం నైట్రేట్ ఇచ్చుకుంటే కనుక కాల్షియం నైట్రేట్ ఇచ్చి మొక్క తీసుకున్న తర్వాత అంత ఈజీగా ముడత అనేది తిరిగే అవకాశం ఖచ్చితంగా ఉండదు. సో దీంతో పాటు మనకి భూ కమాండర్ అనేది నేను ప్రిఫర్ చేయడం జరిగింది. సో 5 కేజీల ప్యాకెట్ వచ్చి 800 రూపాయలే ఉంది. ఇది 5 నుంచి 10 కేజీలు కనుక మీరు ఒక్కసారి కనుక కాయ బాగా ఉంది అనుకున్నప్పుడు భూ కమాండర్ ఒక 10 కేజీలు లేదంటే 5 కేజీలు కనీసం, దాంతోపాటు కాల్షియం నైట్రేట్ అనేది ఒక 25 కేజీలు ఒక ఎకరానికి, అంటే 1700-1800 రూపాయలు ఒక కట్ట అయితే ఉండడం అయితే జరిగింది. దాంట్లో 28 28 ఒక కట్ట, లేదంటే తప్పదంటే ఒక కట్టన్నర. సో ఈ మూడింటిని మిక్స్ చేసి కనుక ఇస్తే మంచి కాప్ సెట్టింగ్ స్టేజ్లో కాప్ సెట్టింగ్ అయినప్పుడు కనుక మీరు ఇస్తే చాలా బాగా క్వాలిటీ అయితే కాయ అయితే రావడం అయితే జరిగింది. సో రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది చాలా వరకు కూడా స్కిప్ చేయొద్దు, ఎవ్వరు స్కిప్ చేయొద్దు. సో కాయ పడిందంటే ఖచ్చితంగా కూడా ఒకసారి ఇవ్వండి. సో అది చాలా కాయ దిగుబడి విషయంలో, మంచి దిగుబడి విషయంలో చాలా వరకు కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో మళ్ళీ కూడా మనకి గడ్డుపూత. సో ఎప్పుడైతే మనకి కాయల్లో నుంచి గుండ్లాగుండి మిర్చికి అటాక్ చేసిందో ఆ మిర్చికి ఏదైనా కానీ వాసన వచ్చే మట్టికి ఎక్కువగా పనిచేస్తాయి. వాసన వచ్చే మందులు కొడుతున్న గ్రాసియా, ఎక్స్పోనస్, లేదంటే పెద్ద మందులు కొట్టినప్పుడు జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ ఇలాంటివి స్ప్రే చేసినా కానీ గడ్డుపూతలో కంట్రోల్ అవుతాయి. సో ఇది కాకుండా నాకు మరీ ఇబ్బందిగా ఉంది, సో ఏది చేసినా కానీ ఈ మిర్చిగా పోవట్లేదు, దానివల్ల మనకి ఒక గుడ్డుపూతలాగా అవుతున్నాయి, దాంతోపాటు కాయలు మెల్లి తిరిగిపోతున్నాయి అనుకున్నప్పుడు మటుకి మీరు పూతని ఈసారి వచ్చే పూతని మాత్రమే నివారించగలం, వచ్చిన కాయని ముడుచుకుపోయిన కాయని తిప్పలేం. సో దీన్ని బట్టి మనం ఏం చేయాలి, ఇక్కడ బేయర్ కంపెనీ వాళ్ళది ఎలాంటో అని ఉంటుంది. సో బేయర్ కంపెనీ వాళ్ళది ఎలాంటో అనేది ఒక ఎకరానికి 250 నుంచి 300 ml వరకు కూడా తీసుకొని దీంట్లో ఏదైనా జంపు లాంటిది కాంబినేషన్ ఇస్తే ఇక్కడ తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, ఎలాంటోకి పూతలో పురుగు కూడా కంట్రోల్ అయ్యి అలాంటి ప్రాబ్లం మిర్చిని ఎక్కువగా మనకి కంట్రోల్ చేసి మంచి రిజల్ట్ కనిపించేది ఏదన్నా ఉందంటే అది Bayer company Elanto. So critical situation ఉందంటే ఇలా వెళ్ళండి. సో చాలామంది మార్షల్ కొట్టినా, లేదంటే కనుక పెండాలు కొట్టినా, లేదంటే ఏదన్నా స్మెల్ వచ్చేది కొట్టనా అని అడుగుతున్నారు. సో ఇవి ఓన్లీ కూడా అధికమైన పర్సంటేజ్లో మనకి మిర్చిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆశించిన మేర మీకు ప్రయోజనం అయితే కనుక తక్కువ పర్సంటేజ్లో ఉంటుంది. సో అంత ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు మాత్రం స్ప్రే చేసినప్పుడు వాసన వచ్చే మందులు ఏది కొట్టినా కానీ మిర్చిగా 1-2 రోజులు పారిపోద్ది. సో మళ్ళీ కూడా దాడి చేసింది అంటే కనుక ఈ మిర్చిగ తాకిడి అనేది చాలా ఇంపాక్ట్ మన మిరపలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. అది కూడా ఎక్కువగా ఫ్లవరింగ్ వచ్చే టైంలోనే అటాక్ చేసి మనకి చాలా వరకు కూడా 30-40% వరకు కూడా ఏదన్నా డ్యామేజ్ చేస్తుంది అంటే ఖచ్చితంగా కూడా ఫ్లవరింగ్ని, అది ఒక మిర్జిగ కాబట్టి మిర్జిగని అంత ఈజీగా మీరు అవాయిడ్ చేయొద్దు. సో ఖచ్చితంగా దాని మీద ఒక స్ప్రేయింగ్ అనేది ఖచ్చితంగా స్ప్రే చేయాలి. సో దాంతోపాటు అంత ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు ఇప్పుడు నేను షెడ్యూల్లో అయితే కనుక ఈ మిర్చికి సంబంధించింది నేను కవర్ చేయడం అయితే జరుగుతుంది. సరికి క్రాప్ సెట్టింగ్. సో మళ్ళీ కూడా క్రాప్ సెట్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో క్రాప్ సెట్టింగ్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే క్రాప్ సెట్టింగ్కి ఎప్పుడు కూడా మీకు అధికంగా మనకి మొక్క అనేది ఎల్లో కలర్లో కానీ రెడ్డిష్ కలర్ కానీ రాకూడదు. సో రెడ్డిష్ కలర్ వచ్చిందంటే కింద భూమిలో ఉన్న న్యూట్రియన్స్ సరిగా అందకపోవడం వల్ల కూడా వచ్చింది. తెగులు కంటే కూడా మనకి ఎక్కువగా మనకి భూమి నుంచి కూడా ఎప్పుడు కూడా పోషకాలను అందించే విధంగా మనకి మొక్కని ట్రీట్మెంట్ చేయగలిగితే మంచి రిజల్ట్ ఉంటుంది. అందుకే నేను ఈ సంవత్సరం భూ కమాండర్ అనేది చెప్పినప్పుడు మంచి రిజల్ట్ కనపడింది, దానంతటా అదే ప్రమోట్ చేసుకుంది. సో ఒక రైతు వేసి మళ్ళీ 2-3 సార్లు తీసుకొని వెళ్ళి దగ్గర పెట్టుకొని వేసుకుంటున్నారంటే దానికి కారణం ఏంటి అంటే ఎక్కడైతే మనకి భూమిలో ఉన్న పోషకాలని ప్రతిదీ కూడా వేరు వ్యవస్థకి అందించాలి అంటే భూ కమాండరు చాలా బాగా పనిచేసింది. అది వేసుకున్న రైతులకి అంత ఇదిగా మనకి తోట అయితే కనుక ఆ రకమైన కలర్ అయితే రావట్లేదు, ఎప్పుడు కూడా నలుపు కనిపిస్తూ ఉంది. సో మీరు కనుక అది వేయలేదు అనుకుంటే, లేదంటే కనుక న్యూట్రన్స్ డెఫిషియన్సీ ఉన్నా కానీ అలా మీకు కనిపించడం అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే కాపు సెట్ అవ్వట్లేదు, ఇసుకుపోయారు, సో పెస్టిసైడ్ కొట్టారు, సో అయినా కానీ కాపు సెట్ అవ్వట్లేదంటే మీరు నిమ్మాకు తెగులు ఉన్నా కానీ ఈ రకంగా చేయండి. నేను ఇప్పుడు చేసింది నిమ్మాకు తెగులున్నా, పండాకు సమస్య ఉన్నా, లేదంటే మనకి తోట అనేది అంత కాపు సెట్ అవ్వకుండా మనకి గోల్డ్ మొత్తం కూడా రాలిపోతున్నాయి అనుకున్నప్పుడు నేను ఇప్పుడు ఒక చిన్న స్ప్రే అయితే చెప్తాను. ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఫాలో అవుతేనే ఇది మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఎంతెంత రేట్లు పెట్టి మందులు తెచ్చినా, డెలిగేట్ లాంటివి కొట్టినా కానీ అక్కడ కూడా ఫ్లవర్ డ్రాప్ అయ్యే ఉంటాయి. ఎందుకంటే మనకి న్యూట్రన్స్ డెఫిషియన్సీ అనేది మనకి కళ్ళకి ఐడెంటిఫై అవ్వదు. సో తోటను చూసి మీరు అబ్జర్వ్ చేయగలిగితే ఇబ్బంది లేదు, కానీ మీరు తోటను చూసి ఎంతసేపు ఒక పెద్ద మందు తెచ్చి కొడితే కాపు సెట్ అవుద్ది అంటారు. సో అలాంటి తప్పు చేయకుండా బోరాన్ అనేది ఒక 250 గ్రాములు, మెగ్నీషియం అనేది 1 కేజీ ఒక ఎకరానికి, దాంతోపాటు జింక్ అనేది జింక్ 12% ఉంటుంది, అది 100 గ్రాములు మాత్రమే ఒక ఎకరానికి. బోరాన్ 250 గ్రాములు, మెగ్నీషియం అర కేజీ నుంచి కేజీ మాత్రమే సరిపోద్ది. జింక్ అనేది 12%లో ఉంటుంది, అది మాత్రమే తీసుకొని 100 గ్రాములు స్ప్రే చేయాలి. దాంతోపాటు రీజెంట్ అంటే పిప్రోనిల్ 5%లో ఉన్నది, ఈ నాలుగు కూడా సపరేట్గా కలుపుకొని ఒక బకెట్లో కలుపుకొని మిక్స్ చేసి స్ప్రే చేస్తే మాత్రమే మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇక్కడ చాలా వరకు కూడా ఉన్న ప్రాబ్లమ్స్ని ఈ నాలుగు సపరేట్గా కలిపి దీంట్లో ఇంకేమి కలపడానికి ప్రయత్నించొద్దు, ఎందుకంటే ఈ నాలుగే సరిగ్గా కలవు. సో రీజెంట్ కలిపితే ఏమవుతుందంటే మొక్క అనేది ఈ న్యూట్రన్స్ని త్వరగా అబ్జర్వ్ చేసుకోవడానికి పిప్రోనిల్ 5% అనేది నేను కలపమని చెప్తున్నా. సో అందుకని 4 బకెట్లో కలుపుకొని పోసుకునేటప్పుడు కూడా కొంచెం పంపులో కలిపి పోసుకోండి, అప్పుడు మాత్రమే ఇవి మిక్సింగ్ అనేది చాలా ప్రాపర్గా అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి సో ఈ నిమ్మాకు తగిలున్న న్యూట్రన్స్ ఉన్న డెఫిషియన్సీ ఉన్న, లేదంటే కనుక మనకి కాపు సెట్ అవ్వట్లేదు అనుకున్నా కానీ ముందు ఈ స్ప్రే చేసిన తర్వాత మీరు ఇక్కడ తెగులు ముందు అనేది చౌకీదర్ అంటే ఫైర్ క్లోస్ట్రోబిన్ 20%లో ఉన్నది, దీంట్లో ఒక 200 గ్రాములు చౌకీదార్ తీసుకొని దీంట్లో కనుక అంటే పెరిగిపోయి ఉంటే చమత్కార్ 250 ml వేయండి, తేమ మీద వేయండి చమత్కారు. లేదు అనుకుంటే కనుక మీరు గోద్రేజ్ డబుల్ వేయొచ్చు, లేదంటే కనుక ఆర్కా గోల్డ్ అని చెప్పి మీకు దానికంటే కూడా ఎక్కువ బెటర్ రిజల్ట్ ఉన్నది ఆర్కా గోల్డ్. సో ఈ ఆర్కా గోల్డ్ కూడా మీరు ఒక 100 ml కనుక ఈ ఫైర్ క్లోస్ట్రోబిన్ 20% అయినా ఇచిబాన్ దాంట్లో కనుక కలిపి కొడితే సో మంచి రిజల్ట్ ఉంటుంది, కాప్ సెట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అవుతుంది. సో మీకు చమత్కార్ కానీ ఆర్కా గోల్డ్ కానీ మీరు ప్రిఫర్ ఇవ్వండి, ఎందుకంటే ఇక్కడ మీకు క్రాప్ సెట్టింగ్కి ఫ్లవరింగ్కి తీసుకురావడానికి చౌకీదార్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఫైర్ క్లోస్ట్రోబిన్ 20% అనేది చాలా బాగా ప్రేరేపిస్తుంది మనకి ఫ్లవరింగ్స్ని తీసుకురావడానికి. ఆ టైం దాంట్లో కనుక ఎప్పుడైతే మనకి చమత్కార్ కానీ, అంటే పెరుగుంటే చమత్కారు 250 ml వేసుకోండి, లేదంటే ఆర్కా గోల్డ్ అయితే కనుక మీరు ఒక 100 ml వేసుకుంటే కనుక మీకు బాగా ఫ్లవరింగ్ అయితే కనుక రావడం అయితే జరుగుతుంది. సో ఈ రకమైన స్ప్రేయింగ్ చేస్తే కనుక ఇక్కడ కాప్ సెట్టింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అది ప్రతి రైతు కూడా గమనించుకోండి. సో నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి మనకి ఇక్కడ 6 రకాల స్ప్రేయింగ్లు ఓన్లీ కూడా క్రాప్ సెట్టింగ్కి, నల్లికి, ముడతకి అన్నిటికీ రకమైన సంబంధించి చెప్తున్నాను. ఇప్పటి వరకు చెప్పింది ఏంటి అంటే సో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటికి మాత్రమే సొల్యూషన్స్ చెప్పాను. సో ఈ రకంగా షెడ్యూల్ నాకు అవన్నీ అంత ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు మామూలుగా మా తోటల్లానే ఉన్నాయి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ నుంచి కనుక ఈ రకమైన 6 స్ప్రేయింగ్లు చేస్తే మంచి రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ది వచ్చేసరికి మీకు మిర్చిని కంట్రోల్ చేసుకొని వైట్ ఫ్లై కంట్రోల్ చేయడానికి సోలోమాను, దాంట్లో వచ్చేసరికి ఎండ్యూరర్. సో సోలోమాన్ ఒక 250 ml ఒక ఎకరానికి. ఇది ఏంటి అంటే మిర్చి కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. కాబట్టి సోలోమాను దాంట్లో ఫ్లవరింగ్లో వచ్చే సన్న పురుగు లాంటి దాన్ని కూడా ఈ సోలోమాన్ అనేది చాలా బాగా పనిచేస్తాయి. ఏగు పురుగులు లాంటివి వస్తున్నాయి అంటున్నారు, అందుకని చెప్పి నేను ఈ సోలోమాన్ అనేది ఒక 250 ml అయితే ప్రిఫర్ చేయడం జరిగింది. దీంట్లో ఎర్రనల్లి కంట్రోల్ చేయడానికి, దాంతోపాటు తోట నలుపు తీసుకురావడానికి మనకి గ్రోమోర్ వాళ్ళది ఎండ్యూరర్. సో ఈ ఎండ్యూరర్ అనేది ఒక 300 ml ఒక ఎకరానికి, ఈ రెండు కలిపి కనుక కొడితే మీకు ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, మిర్చి కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మనకి ఆ పూతలో వచ్చే సన్న పురుగు కూడా మీకు కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇక్కడ మీకు సోలోమాన్ ఎండ్యూరర్ అనేది the best combination. First ఇక్కడ ఒక మాదిరి తేమ ఉన్నా కానీ మీరు స్ప్రే చేసుకున్నా సరిపోద్ది. నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి మనం గతంలో మనకి హెర్క్లెస్ బకీలు చెప్పడం అయితే జరిగింది. దాని తర్వాత దానికి ముందు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే చెప్పడం అయితే జరిగింది. అక్కడ కూడా కాప్ సెట్టింగ్కి టైంలో చాలా వరకు కూడా చెప్పాను. సో ఇప్పుడు మళ్ళీ కూడా ఆ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది రెండవసారి నేనైతే కనుక స్ప్రే చేపిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ మీకు ప్రిఫర్ చేయడం అయితే జరిగింది. సో ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ వల్ల దోమ కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి బాగా కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు మీకు తోట క్వాలిటీ అనేది చాలా బాగా పెరుగుతుంది, దాంతోపాటు మనకి ఫ్లవరింగ్ కూడా మీకు చాలా పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాప్ సెట్టింగ్కి దాంతోపాటు మంచి క్వాలిటీ ఎక్కడైతే ఎండ్యూరర్ నుంచి సోలోమన్ నుంచి వచ్చిన క్వాలిటీని మెయింటైన్ చేయడానికి ఇక్కడ 100% the best combination ఏదన్నా ఉంది, తేమ మీద ఉంది, ముడుతున్నా కానీ మంచి కాప్ సెట్ అవ్వడానికి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏదన్నా ఉంది అనుకుంటే ఖచ్చితంగా కూడా జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఆల్రెడీ కూడా 2-3 సార్లు కొట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ మీరు ఖచ్చితంగా కూడా ఒక పద్ధతి ప్రకారం వెళ్తే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇక్కడ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది జీనియస్ ప్రో 250 ml, నక్షత్ర ప్లస్ 250 ml, ఈ రెండు ఒక బకెట్లో కలుపుకొని దాంట్లో మరీ ఎక్కువగా త్రిప్స్ ఉన్నాయి అనుకుంటే జంప్ అనేది ఒక 40 గ్రాములు యాడ్ చేసుకోండి, లేదు అనుకుంటే ఈ సింగిల్గా స్ప్రే చేసేయండి. సో ఎలాంటి ఇబ్బంది లేదు. సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఈ రెండు ఒక బకెట్లో కలిపి కొట్టేసుకొని సో దీంట్లో మంచి రిజల్ట్ ఉండాలి, సో కాయ సైజ్ ఇంకా పెరగాలి అనుకుంటే మీరు హైడ్రోప్రో గోల్డ్ లాంటిది ఏరీస్ కంపెనీ వాళ్ళది హైడ్రోప్రో గోల్డ్ ప్రోటీన్ ఉంటుంది. సో ఇది కూడా మిక్స్ చేసినా కానీ మీకు మంచి రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ప్రతి ఒక్క రైతు కూడా స్ప్రే చేయండి. సో దానికి సంబంధించి ఎన్నో రకాల ఫీడ్బ్యాక్లు రైతుల ఫీడ్బ్యాక్లు అందించి సో మంచి మందు ఏదన్నా ఉంది, సో కాప్ సెట్టింగ్లో కానీ ముడత విప్పారడానికన్నా ఉంది అంటే అది జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా సో మీరు చిన్న కంపెనీ పెద్ద కంపెనీ అనేది పక్కన పెట్టేసుకొని మీరు కనుక ఒకసారి కొడితే కనుక దాని రిజల్ట్ ఏంటిది అనేది మీకు ఖచ్చితంగా కూడా కనిపించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో తేమ మాత్రమే మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మరొక స్ప్రే వచ్చేసరికి, సో మూడో స్ప్రే వచ్చేసరికి మనకి ఇచ్బాన్ కంపెనీలో గ్యారంటీ సూపర్ అని వచ్చింది. దీంట్లో డైఫెన్థ్రాన్ ఉంటుంది, దాంతోపాటు హెగ్జాథైజాక్స్ ఉంటుంది. అంటే మనకి 3.5% వరకు హెగ్జాథైజాక్స్ అయితే ఉండడం అయితే జరిగింది. కాబట్టి ఇక్కడ గ్యారంటీ సూపర్ అన్నా ఒక 300 గ్రామ్స్ లేదంటే 250 గ్రాములు కనుక మీరు తీసుకున్నా కానీ సరిపోద్ది. 300 గ్రాములు గ్యారంటీ సూపర్ తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది ఇక్కడ. ఎందుకంటే హెగ్జాథైజాక్స్ అనేది మామూలుగా వేరే వాటిలో 2.5% ఉంటే దీంట్లో 3.5% ఇవ్వడం వల్ల కొంచెం మనకి ఎర్రనల్ని ఎక్కువగా కంట్రోల్ చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ కూడా మహబాద్ ఏరియాలో 2-3 రోజుల నుంచి మళ్ళీ కూడా చిగుళ్ళు కాలిపోతున్నాయి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టినప్పుడు కూడా మీకు ఆ చిగుళ్ళు కాలిపోయేది కంట్రోల్ అవుతుంది. సో ఇక్కడ కూడా మీరు కనుక గ్యారంటీ సూపర్ అనేది ఒక 300 గ్రాములు, లేదంటే కనుక మీకు ఇది గ్యారంటీ సూపర్ మీకు దొరకకపోతే కనుక గ్రోమోర్లో క్యానిస్టర్ అనేది దొరికింది, అదైనా ఒక 250 నుంచి 300 గ్రాములు ఒక ఎకరానికి తీసుకుంటే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. దాంట్లో కాంబినేషన్ వచ్చేసరికి గ్యారంటీ సూపర్ అన్న తీసుకోండి, లేదంటే గ్రోమోర్ వాళ్ళది క్యానిస్టర్ అన్న తీసుకోండి. సో ఏదో ఒకటి 250 నుంచి 300 గ్రాములు ఒక ఎకరానికి. దాంట్లో కాంబినేషన్ వచ్చేసరికి మీరు కనుక జానీ అనేది ఒక 200 ml కనుక వేసుకుంటే కనుక ఇక్కడ అన్ని రకాలని మనం కంట్రోల్ చేసుకోవడం అయితే కనుక జరుగుతుంది. జానీ అనేది ఒక 200 ml, లేదు మీకు జానీ దొరకట్లేదంటే రీజెంట్ అన్న ఎకరానికి 400 ml వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కూడా ఈ క్యానిస్టర్లో కానీ గ్యారంటీ సూపర్లో కానీ మిక్స్ చేసి రీజెంట్ కానీ జానీ కానీ ఏదో ఒకటి తీసుకొని మీరు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. సో మరొక స్ప్రే వచ్చేసరికి నాలుగో స్ప్రే. ఈ నాలుగో స్ప్రే వచ్చేసరికి బాగా కంప్లీట్గా బ్లాక్ త్రిప్స్ని దాంతోపాటు ఎర్రనల్లిని బాగా ఎఫెక్టివ్గా కంట్రోల్ చేసే మందు ఏదన్నా ఉందంటే గరుడా 360. ఈ గరుడా 360 అనేది కంప్లీట్గా మనకి బ్లాక్ త్రిప్స్ని మాత్రమే కంట్రోల్ చేయడానికే గత సంవత్సరం అనేది మనం పరిచయం చేయడం జరిగింది. మంచి రిజల్ట్ ఖచ్చితంగా కూడా మంచి ఫీడ్బ్యాక్తో, అంటే 70-80% వరకు కూడా కంట్రోల్ చేసుకొని 20% ఉన్న వాటిని అటాక్ చేయకుండా, మళ్ళీ కూడా భూమి నుంచి వచ్చే వాటిని కూడా పెస్ట్ని అటాక్ చేయకుండా మళ్ళీ తోటని క్వాలిటీ తీసుకురావడానికి గరుడా 360 అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి దాంట్లో కాంబినేషన్ వచ్చేసరికి ఫాస్మేట్ అనేది ఒక 400 ml వేస్తే ఎర్రనల్లి కూడా కంట్రోల్ అవుతుంది. ఎట్ ఏ టైం మనకి అన్ని రకాలుగా మనకి కంట్రోల్ అవుతుంది ఈ గరుడా 360 ఫాస్మేట్. సో ఇది కూడా చాలా బాగా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి గరుడా 360 ఫాస్మేట్ అనేది ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఒకసారి కనుక త్రిప్స్ మీద కనుక పర్ఫెక్ట్గా మీరు ఒక స్ప్రే చేస్తే చాలా వరకు కంట్రోల్ వస్తాయి. అక్కడ నుంచి మళ్ళీ కూడా ఏది స్ప్రే చేసుకున్నా కానీ మళ్ళీ కంట్రోల్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడ నెక్స్ట్ స్ప్రే ఐదో స్ప్రే వచ్చేసరికి ఇక్కడ తెల్లదోమని దాంతోపాటు క్రాప్ సెట్టింగ్ని బాగా తోటని క్వాలిటీ మిస్ అవ్వకుండా ఉండే స్ప్రే ఏదన్నా ఉంది అంటే అది ఐదో స్ప్రే. అదే వచ్చేసరికి పోలో జాప్ అనేది 150 ml ఒక ఎకరానికి ఇక్కడ తెల్లదోమని కంట్రోల్ చేయడానికి పోలో జాప్ అయితే ఇవ్వడం జరిగింది. షిన్వా అనేది ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీ వాళ్ళది. ఈ షిన్వా అనేది 160 ml ఒక ఎకరానికి. ఇక్కడ ఫ్లెక్సా మెటామైడ్ అనేది 10% రూపంలో మనకి ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీలో మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా కనిపిస్తుంది. మనకి కొత్తగా మనకి లానివో అని చెప్పి మార్కెట్లోకి రావడం జరిగింది. సో ఇది ఏదైతే ట్రాక్టర్ బ్రాండ్కి సంబంధించిన షిన్వా ఉందో దాంట్లో ఉండే ఫ్లెక్సామెటమైడ్ 10% ఉంటే ఈ లాన్వోలో ఓన్లీ కూడా 5% ఉండడం జరిగింది. బైఫెంత్రాన్ కూడా 5% ఉన్నప్పటికీ కూడా ఆ రెండింటిని మిక్స్ చేసి ఎక్కువ ప్రైస్కి అయితే కనుక మార్కెట్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో మీరు అలా వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ బైఫెంత్రాన్ 10% ఉన్నది ఒక 250 ml 200 ml ఒక ఎకరాన్ని తీసుకొని ఇక్కడ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది మనకి ఏదైతే షిన్వా ఉందో సో ఇది ఇలా వెళ్ళినా కానీ మీకు అదే 2200 రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది. సో దానికోసం తక్కువ పర్సంటేజ్లో ఉన్నది తీసుకొని స్ప్రే చేస్తారా లేదంటే ఇలా సపరేట్గా తీసుకొని స్ప్రే చేసుకుంటారా అనేది మీ ఇష్టం, అది మీ అభిప్రాయం. ఓకేనా. సో నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి ఆరవ స్ప్రే. ఈ ఆరో స్ప్రేలో వచ్చేసరికి ప్రూడెన్స్ మైత్రి. ప్రూడెన్స్ అనేది 300 ml, మైత్రి అనేది 300 ml ఒక ఎకరానికి వేస్తే ఇక్కడ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ బాగా మనకి కంట్రోల్ అవడానికి ప్రూడెన్స్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇక్కడ ప్రూడెన్స్ అనేది తక్కువ ధరలో వస్తాయి. ఈ మైత్రి కాంబినేషన్లోకి వెళ్తే అన్ని రకాలుగా ఉండి తక్కువ ప్రైస్లో మనకైతే కనుక మంచి రిజల్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మైత్రి లాంటిది దొరకకపోతే మనకి బెస్ట్ అగ్రో వాళ్ళది మనకి క్యూబెక్స్ పవర్ అని ఉంటుంది. సో ప్రూడెన్స్ మైత్రి కాంబినేషన్లో కూడా వెళ్తే కనుక మంచి రిజల్ట్ ఖచ్చితంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ 6 స్ప్రేలు అనేది చాలా కీలకమైన అంశం. ఇక్కడ నుంచి చాలా వరకు కూడా మనకి త్రిప్స్ అనేది అటాక్ అనేది దాడి అనేది పెరగడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా మీరు కొనసాగుతూ ఉండండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా చేంజెస్ ఉన్నా ఖచ్చితంగా కూడా మరొక వీడియో ద్వారా మీకుండి. సో కాదు ఈ రకమైన స్ప్రేయింగ్ వెళ్తే కనుక ఏదైనా బెటర్ ఆప్షన్ ఉంటే కనుక ఖచ్చితంగా కూడా మళ్ళీ కూడా మీకోసం వీడియోస్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా బుక్లో రాసుకోండి. సో మీరు మంచి దిగుబడి తీయాలి. సో బ్లాక్ త్రిప్స్ వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఎర్ర నెలలు వచ్చిన తర్వాత క్రాప్ సెట్టింగ్ అనేది అస్సలు అవ్వట్లేదు. కాబట్టి సో ఈ రకమైన షెడ్యూల్ కనుక వెళ్తే కనుక ఎక్కడా కూడా తోట నలగకుండా మన చేతిలో కంట్రోల్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో చుట్టూ వచ్చే పెస్టిసైడ్స్ పెట్స్ని కూడా కంట్రోల్ చేయడానికి మనకి తెల్లగోతానికి కానీ పసుపు రంగు గోతానికి కానీ సో గ్రీజ్ పూసుకొని బులుగు రంగులకు కానీ సో మనకి ఏదైతే యూరియా గోతాలు లాంటి కలరీ వస్తున్నాయి వాటికి గ్రీజ్ పూసుకొని అక్కడక్కడ పెట్టుకుంటే కనుక మనకి బయట నుంచి వచ్చే పెస్ట్ని కూడా ఎక్కువగా కంట్రోల్ చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ త్రిప్స్ని ఎక్కువగా కంట్రోల్ చేయాలంటే బులుగు రంగు కవర్కి కనుక మీరు గ్రీజ్ పూసేసి కనుక రోజు కూడా మనకి 10 రోజులకు ఒకసారి కనుక అవి గ్రీజ్ పూసుకుంటూ ఉంటే కనుక బాగా కంట్రోల్ అవుతుంది. బులుగట్లకే ఎక్కువగా మనకి బ్లాక్ త్రిప్స్ అనేది అటాక్ అవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోండి. మంచి అడుగుతో ముందుకెళ్దాం. సో కొంచెం ప్రైజెస్ కూడా కదిలే అవకాశం కనిపిస్తున్నాయి అని చెప్పి కొంతమంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో 2-3 వేల రూపాయల వరకు కదిలిద్దేమో అంటున్నారు. సో చూద్దాం. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీకైతే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. మీ ప్రాబ్లమ్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా సాయశక్తుల కష్టమైన నష్టమైన 100% నేను పడుకున్నా పడుకోకపోయినా మీకోసం కష్టపడి మంచి వీడియోస్ తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను. సో ఈ వీడియో కూడా పొద్దున్న నుంచి రాసుకుంటూ ఇప్పటి వరకు కూడా ఫినిష్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో కష్టం ఏంటంటే సో ఇంకా ఫోన్లో ఏం మాట్లాడను, ఒక షెడ్యూల్ రాయాలి, ఒక దీన్ని కంట్రోల్ చేయాలి, దీన్ని కంట్రోల్ చేయాలి, ఎక్కడా కూడా ఎలాంటి నష్టం జరగకూడదు, రైతుకి హ్యాపీగా ఉండాలి. సో అనే ఉద్దేశంతోనే ఈ షెడ్యూల్ అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి నా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.